M news కి స్వాగతం. AP CM జగన్ ప్రభుత్వ నోటిఫికేషన్ల జాప్యం వలన అభ్యర్థులు వయోపరిమితి 42 నుంచి 44కు పెంచాలని ఆడుదాం ఆంధ్ర పేరుతో యువత జీవితాలతో మరోసారి ఆటలాడేందుకే వైసీపీ కొత్త నాటకం అని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తమ నాయకులతో కలిసి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వం గడిచిన 4.5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో యువత నిరుద్యోగులకు చేసిన మోసాన్ని వివరిస్తూ ముఖ్యమంత్రి కపటపూరిత వైఖరిని ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మండిపడ్డారు. అలాగే జాతీయ నేర గణాంకాల సంస్థ తాజా నివేదిక ప్రకారం 4 ఏళ్లలో దాదాపు 1345 మంది మృతి చెందారని, 2022లో 8908 మంది బలవన్మరణాలకు పాల్పడితే అందులో 364 మంది నిరుద్యోగులేనని, వీరిలో పురుషులు 326 మంది, మహిళలు 38 మంది మృతి చెందారన్నారు. ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రకటించి నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారని, 5 ఏళ్ల పాలన పూర్తి కావస్తున్న డిఎస్సీ కానీ గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు భర్తీ కానీ ఆఖరికి పోలీస్ కానిస్టేబుళ్ల పోస్టులు కూడా భర్తీ చేయలేదని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగుల్ మీరాబాబు, జిల్లా ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్, తెలుగు యువత నాయకులు మన్నెం శ్రీనివాసరావు, షేక్ ఇమ్రాన్, మస్తాన్ రావణ్, ఉప్పుటూరి వెంకటేష్, శ్రీపతి రాంబాబు, మల్లికార్జునరావు, చిక్కాల శివరామకృష్ణ, చింతా వినోద్, బుల్లా కుమార్ బాబు, సాంబశివరావు, సింగు నాగమల్లేశ్వరరావు, గుంటుపల్లి పృథ్వీ, ఇత్తడి పున్నారావు, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గడిచిన 4.5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి నియంత పరిపాలన వల్ల మోసపూరిత కపట రాజకీయాల్లో భాగంగా బలైన యువత జీవితాల గురించి, నిరుద్యోగ లోకం గురించి, అధికారంలోకి వచ్చిన తర్వాత జాబు క్యాలెండర్ ఇస్తాం, మెడలు వంచి తెస్తామన్న ప్రత్యేక హోదా గురించి, అలాగే మెగా డిఎస్సీలు అన్నాడు, ప్రతి సంవత్సరం 6,500 ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి 4.5 ఏళ్ళు గడుస్తున్నా ఒక డూపు ఫేక్ జాబు లేని జాబు క్యాలెండర్ని అధికారంలోకి వచ్చాక 2 ఏళ్లకు వదిలి, ఏది ప్రతి సంవత్సరం జనవరిలో ఇస్తానన్న జాబు క్యాలెండర్ని అధికారంలోకి వచ్చాక రెండేళ్ల తర్వాత ఒక డూపు ఫేక్ జాబు లేని జాబు క్యాలెండర్ని వదిలి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యువతను మోసం చేశాడు. అలాగే నిరుద్యోగులు లైబ్రరీల్లో కళ్ళకు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తూ నోటిఫికేషన్ల కోసం, ఉద్యోగాల భర్తీ కోసం, ఖాళీ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూసి ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ లోకం వంచనకు గురైంది. వీళ్ళు చేసిన నోటిఫికేషన్ల జాప్యం, జాబ్ క్యాలెండర్, మెగా డీసీ లేకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఈ 4 సంవత్సరాల కాలంలో, అంటే ఈ 6 నెలలు కాదు, 4 ఏళ్ళ 1345 మంది యువత నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ ఈ ప్రభుత్వంలో ఏమాత్రం చలనం కానీ వాళ్ళ గురించి ఆలోచించడం కానీ లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి అట్లాగే ప్రతి ఏటా భర్తీ చేస్తూ ఉన్న పోస్టుల గురించి ఎక్కడా లేదు, ఊసే లేదు. గతంలో 2,36,000 ఉద్యోగాలు ఉన్నాయన్నారు. మరి ఏదైతే వైకాపా సంస్థ గత హోంమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా 55,000 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి, 2,30,000 ఉద్యోగాలు అనేది అబద్ధం అని చెప్పారు. అంటే వాళ్ళ హామీలు అబద్ధం అని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే నిరుద్యోగ లోకాన్ని వంచించి రాష్ట్రంలో పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని తరిమేసి కమిషన్ల కోసం కక్కుర్తిపడి సాఫ్ట్వేర్ కంపెనీల్ని, హార్డ్వేర్ కంపెనీల్ని, చివరికి జాకీ లాంటి అండర్వేర్ కంపెనీలు కూడా ఎల్లగొట్టిన ఘనత ఈ వైకాపా ప్రభుత్వం ముఖ్యమంత్రిగా దక్కుతా ఉన్నది సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అట్లాగే చూసుకుంటా ఉంటే గత 4 ఏళ్ల కాలంలో 26,400 ప్రభుత్వ ఉద్యోగాల ప్రకటనలు పెండింగ్లో ఉన్నాయి. మొన్నటికి మొన్న చూసుకుంటే ఈ ఏదైతే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం, పూర్వం రాజులు పరిపాలించేటప్పుడు వాళ్ళ యొక్క ఇంట్లో ముఖ్యమైన దినాలు, ఈ రాజుగారి జన్మదినం అప్పుడు ఈ విధంగా ఏదో నా టోర్నమెంట్లు, క్రికెట్ పోటీలు అంటే వివిధ ఏదైతే క్రీడల పోటీలు పెడతా ఉంటారు, మనం విన్నాం. మళ్ళీ ఆ రాజరిక పరిపాలనలాగా భావిస్తూ ఈ నెల డిసెంబర్ 21వ తారీఖున ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా రేపటి నుంచి 15వ తారీఖు నుంచి రాష్ట్రంలో అతిపెద్ద క్రీడా పోటీల పేరుతో ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఆటల పోటీలు ఎప్పుడు పెట్టాలా? వేసవి సమ్మర్ క్యాంపులుగా పెట్టాలా? వేసవి కాలంలో పెడతారు. రేపు తిప్పి తిప్పి కొడితే 2 నెలల్లో ఎన్నికల సమీకరణలో ఇంకా ముందే పెడతా ఉంటున్నారు. 10th class పరీక్షలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి, డిగ్రీ పరీక్షలు ఉన్నాయి. కానీ ఆ పరీక్షలను కూడా లెక్క చేయకుండా, విద్యార్థుల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ విలువైన సమయాన్ని హరించేందుకు బలవంతపు ఆటలు ఆడిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ సచివాలయ సిబ్బంది ఇళ్లకెళ్ళి ఆడుదాం ఆంధ్రాకి స్పందన లేని పక్షంలో కాలేజీ స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేసి వాళ్ళ యొక్క బలవంతపు రిజిస్ట్రేషన్లు చేపిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, విద్యార్థులు అయోమయానికి గురవుతూ ఉన్నారు. మా పరీక్షల పరిస్థితి ఏం కావాలో ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలు ఆడితే అని చెప్పి. అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ లోకం అడుగుతూ ఉంది, ఇది ఆడుదాం ఆంధ్ర కాదు, మాకు కావాల్సిన ఉద్యోగాలు, అడుగుదాం ఆంధ్ర, ఇది ఉద్యోగాల వేట, నిరుద్యోగుల మాట పేరుతో మేము కూడా ఈ ప్రభుత్వాన్ని కౌంటర్గా కార్యక్రమాలు చేస్తాం. వీళ్ళు చేసిన ఉద్యోగాల మోసాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే రాష్ట్రంలో దాదాపు 77,000 పైగా ఉపాధి హామీ కార్డును తొలగించాడు ఈ ముఖ్యమంత్రి. ఈరోజు చూస్తూ ఉంటే ఎంతో బాధేస్తూ ఉంది నిరుద్యోగులను చూస్తుంటే. ఈరోజు మీరు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి వెచ్చించబోయే బడ్జెట్ 12 కోట్ల రూపాయల ప్రజాధనం కానివ్వండి, పివి సింధు, అంబటి రాయుడు లాంటి వారిని ప్రమోషన్కి పెట్టుకుని వెచ్చించ కిట్ల కోసం వెచ్చించబోయే 50 కోట్లు కావచ్చు. ఈ డబ్బులతో రాష్ట్రంలో శిథిలావస్థలో ఉన్న గ్రంథాలయాల్ని బాగు చేయొచ్చు, పుస్తకాలు కొనొచ్చు, మౌలిక వసతులు కల్పించవచ్చు. కానీ అదేమీ లేదు. అసలు ఆడుదాం ఆంధ్ర అంటే యువత ఫిట్నెస్గా ఉంటారంట ఆడుదాం ఆంధ్ర ఆడితే. అది ఎప్పుడండి? ప్రతి సంవత్సరం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలు క్రికెట్ పోటీలో వివిధ క్రీడా పోటీలు పెడితే యువత ఫిట్నెస్గా ఉంటారని మేము నమ్ముతాం. నువ్వు ఈ 2 నెలల్లో 3 నెలల్లో కూడా ఎన్నికలు వస్తున్న తరుణంలో ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటూ మరోసారి యువత ఓట్లకు గాలం వేసేందుకు ఈ ప్రక్రియ మొదలుపెట్టాడని అర్థమవుతా ఉంది. రాష్ట్రంలో క్రికెట్ స్టేడియాలన్నీ శిథిలావస్థలో మారిపోయినాయి. ఆ క్రికెట్ స్టేడియాల్ని బాగు చేద్దామని ఆలోచన రావట్లేదే. అసలు ఆటలు కరెక్ట్గా ఉండాలంటే క్రీడలు మైదానాలు కరెక్ట్గా ఉండాలా, మౌలిక వసతులు ఉండాలా. ఈరోజు మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉంది. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఇంతవరకు రోడ్లు వేయటం కానీ మౌలిక వసతులు కల్పించడంలో విఫలమైంది ప్రభుత్వం. అక్కడ తుమ్మ చెట్లు పెరిగిపోయి అడవిని తలపిస్తూ ఉంది ఆ స్టేడియం పరిసర ప్రాంతాల్లో. అలాగే గుంటూరులో కాసు బ్రహ్మానంద స్టేడియం పరిస్థితి ఏంటి? శిథిలావస్థకు చేరిపోయి చెరువుల్ని తటాకాలను తలపిస్తూ ఉంది. అక్కడ అసలు వాకింగ్ చేయడానికి కూడా వాకర్స్ ఇబ్బంది పడతామని ఈ మధ్య చెప్తా ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ స్టేడియంకి ఇంతవరకు అభివృద్ధి లేదు, గతంలో ప్రభుత్వం చేసింది తప్పితే. నరసరావుపేటలో కోడెల శివప్రసాద్ స్టేడియం ఉంది, తెనాలిలో అన్నాబత్తుని స్టేడియం ఉంది, అలాగే వివిధ మైదానాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి మైదానాలు సరిగా లేవు, ఆట స్థలాలు లేకుండా ఎక్కడ ఆడతారు, ఎవరితో ఆడతారు, ఎవరి జీవితాలతో ఆడుకోవటానికి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. ఉద్యోగాలు రాని వాళ్ళకి నెల 2000 రూపాయల నిరుద్యోగ భృతిని 6 లక్షల మందికి కల్పించారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ఆ నిరుద్యోగ భృతి యువనేస్తం పథకాన్ని రద్దు చేశాడు, విదేశీ విద్య పథకాన్ని రద్దు చేశాడు, అన్ని యువత విద్యార్థులకు లబ్ధి చేకూరే పథకాలని రద్దు చేసేసి యువతను ప్రశ్నించకుండా గంజాయి మత్తులో జోగే విధంగా చేశాడు ముఖ్యమంత్రి గారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేసిన ఘనత ఈ వైకాపా ప్రభుత్వానికే దక్కుతుంది. ఎందుకంటే మన ఏపీ బార్డర్లో పట్టుకోవట్లా, ఏపీ బార్డర్ దాటితే టన్నులు టన్నులు కిలోలు కిలోలు గంజాయి పట్టుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం పరోక్షంగా ఈ వ్యాపారం ఎట్లా సహకరిస్తుందో అర్థం చేసుకోవచ్చు.
డ్రగ్స్, మారక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు యువతను బానిసలు చేసేసి ప్రశ్నించే తత్వం కోల్పోయే విధంగా చేసింది ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కాదని సందర్భంగా అడుగుతా ఉన్నా. అలాగే మీరు వెచ్చించే ఈ బడ్జెట్, ఆడుదాం ఆంధ్ర బడ్జెట్తో ఎన్నో స్టేడియంలు బాగు చేయొచ్చు. మీ ఈ 4.5 ఏళ్ల కాలంలో మీరు చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల సుమారు 50,000 మంది పైగా నిరుద్యోగులు తమ యొక్క వయోపరిమితిని కోల్పోయారు. వాళ్ళందరికీ మీరు నిరుద్యోగ భృతి కల్పించవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు, నేను చెప్తా ఉన్నా. మరి అట్లాగే మేము మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మొన్నటికి మొన్న ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పైన వ్యతిరేకత వస్తుందని చెప్పి హడావుడిగా అమలు కాని నోటిఫికేషన్లు జారీ చేశారు. అందులో 893 పైగా గ్రూప్ 2 పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మరుసటి రోజే 89 గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి కూడా నోటిఫికేషన్లు జారీ చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ అమలు కాని నోటిఫికేషన్లు ఇవ్వటం ఎందుకు? నిరుద్యోగుల్లో లేనిపోయిన ఆశలు కల్పించి చివరికి వాళ్ళ యొక్క చావులకు కారణం అవటం ఎందుకు? ఈరోజు గ్రూప్ 2 గ్రూప్ 1కి మెయిన్స్ ఎప్పుడంటే వచ్చే ప్రభుత్వంలో అంట, ప్రిలిమ్స్ ఇప్పుడు పెడతారంట ఫిబ్రవరిలో వచ్చే ప్రభుత్వం. అంటే మళ్ళీ మరోసారి యువత విద్యార్థుల ఓట్ల కోసం గాలం వేయటం తప్పితే మరొకటి కాదు. ఇందులో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల ఎంతోమంది వయోపరిమితి కోల్పోయారు కాబట్టి వాళ్ళు ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థుల కోసం మా ప్రధాన డిమాండ్గా 42 ఏళ్ళు ఉన్న వయోపరిమితిని 44 ఏళ్లకు పెంచాలని చెప్పి కూడా తెలుగు యువతగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అది మీరు చేసిన తప్పిదం, మీరు నోటిఫికేషన్ జాప్యం వల్లే ఈ వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత శిక్షణ కల్పించాలా. ఈ 2 ఏళ్ల వయోపరిమితి పెంచితే వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. లేకపోతే వాళ్ళ యొక్క ఉసురు తప్పకుండా ఈ ప్రభుత్వానికి తగులుతుందని కూడా ఈ తెలుగు యువతగా మేము హెచ్చరిస్తూ మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఈ విధంగా రాష్ట్రంలో యువత ఎందుకు ఇతర రాష్ట్రాలకు వలసపోతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఏటా ప్రకటిస్తాం జాబ్ క్యాలెండర్ ఎక్కడని అడుగుతూ ఉన్నాం. ఉపాధి హామీ కార్డులు ఎందుకు తొలగిస్తున్నారని మేము అడుగుతూ ఉన్నాం. నీ అరాచక పాలన ఎంతమంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారో ఒకసారి బేరీజు వేసుకొని అంతర్మతం చెందాలని ముఖ్యమంత్రి గారు మేము అడుగుతూ ఉన్నాం. అట్లాగే యువత ఉద్యోగాలు ఇవ్వకుండా ఆడుదాం ఆంధ్ర అంటూ యువత జీవితాలతో ఆడుకుంటే ఇక్కడ చూస్తూ తెలుగు యువత చూస్తూ ఊరుకోదు. రేపటి నుంచి మేము కూడా ఈ అడుగుదాం ఆంధ్ర పేరుతో ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాల్ని, అన్యాయాన్ని, చేసిన కపట మోసాన్ని యువత విద్యార్థి లోకానికి ఎండగట్టేందుకు అడుగుదాం ఆంధ్ర పేరుతో తెలుగుదేశం, జనసేన యువజన విద్యార్థి విభాగాలతో కలిసి రేపటి నుంచి మేము కూడా రోజుకు ఒక ఆట ఆడతాం. రేపు ఇదే కార్యాలయం బయట మేము పెద్ద ఎత్తున కబడ్డీ పోటీలు పెడుతున్నాం. ఏదైతే జనసేన తెలుగుదేశం యువత విద్యార్థి నాయకులు అడుగుదాం ఆంధ్ర, ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో పెద్ద ఎత్తున రేపు కబడ్డీ పోటీలు ఆడతాం. అలా రోజు ఏదో రీతిలో మా నిరసనని ఇదే ఆటల ద్వారానే మేము మీకు ప్రభుత్వానికి తెలియజేస్తామని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈరోజు మీరు రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలా, నోటిఫికేషన్ల పేరుతో మోసాలు చేస్తే తెలుగు యువత చూస్తా ఊరుకోదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు మీ అందరికీ. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.